మిత్రులారా, ఈరోజు ఒక విశిష్ట వ్యక్తి జీవిత విశేషాలను ఒక పుస్తక పరిచయం ద్వారా రేఖామాత్రంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమెరికాలో కచేరీ పాటగాడు, రంగస్థల నటుడు, చలనచిత్ర నటుడు, అంతకంటే మించి ఫుట్బాలు, బేస్బాలు, వాలీబాల్ లాంటి ఆటలలో మేటిగా రాణించి దేశానికి ఎలలేని కీర్తి సంపాదించిన వాడు. వాటన్నిటికంటే ముఖ్యంగా తన జాతి జనుల మేలు కోరి అనేక పోరాటాలకు నాయకత్వం వహించి నల్లజాతి ప్రజలని బానిస విముక్తులు చేయడంలో తన బాధ్యతని ఒక సాంస్కృతిక యోధుడుగా నెరవేర్చిన వ్యక్తి పాల్ రొబ్సన్. పాల్ రొబ్సన్ తన జీవిత విశేషాలను, అనుభవాలను, ఆనాటి పరిస్థితులను స్వీయ కథగా Where I Stand, Where I Stand అనే పేరుతో రాశారు. దీన్ని ప్రజాసాహితీ సంపాదకులు కొత్తపల్లి రవిబాబు గారికి తెలుగులోకి అనువాదం చేశారు. జనసాహితీ సంస్థ వారు దీనిని ప్రచురించారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక కొని చదవాల్సినటువంటి పుస్తకం. ఈ పుస్తకంలో పాల్ రొబ్సన్ జీవిత విశేషాలతో పాటు అణగారిన వర్గాలలో అణచివేతకు గురవుతున్నటువంటి ప్రజలు ఎలాంటి బాధలు అనుభవిస్తుంటారు, అది అమెరికా అయినా భారతదేశమైనా ఒకే విధంగా ఉంటాయని ఈ పుస్తకం చదివితే మనకి అర్థమవుతుంది. ఈ పుస్తకం నుంచి మనం తీసుకోవాల్సిన గుణపాఠాలు ఏమిటో తెలుసుకోవడం కోసం ప్రతి ఒక్కరూ ఈ పుస్తకం చదవండి. ఈ పుస్తకంలోని విశేషాలను ప్రస్తుతం రేఖామాత్రంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thank you.
I feel like a motherless child. Sometimes I feel like a motherless child, a long ways from home, a long ways.
First time I met Paul Robeson was
అద్భుతమైన అమెరికన్ సంగీతకారుడు, గాయకుడు, గొప్ప ఫుట్బాల్, బేస్బాల్, బాస్కెట్బాల్ క్రీడాకారుడు పాల్ రొబ్సన్.
తన నల్లజాతి వారి హక్కుల కోసం జీవితాంతం అలుపెరగక కృషి చేసిన పోరాట యోధుడు. అమెరికాలోని ఉత్తరాది రాష్ట్రాలకు, దక్షిణాది రాష్ట్రాలకు బానిస వ్యవస్థ నిర్మూలన సమస్యపై 1861 నుండి 1865 మధ్య సాయుధ అంతర్యుద్ధం జరిగిన తర్వాత 30 నుంచి 40 లక్షల మంది నల్లజాతి వారికి చట్టబద్ధమైన స్వేచ్ఛను ప్రకటిస్తూ ఆనాటి అమెరికా 16వ అధ్యక్షుడు అబ్రహం లింకన్ 1863 జనవరి 1న బానిసలకు దాస్య విమోచన ప్రకటన చేశాడు. ఇక్కడ పాల్ రొబ్సన్ జీవితకాలం 1861 ఏప్రిల్ 9న పుట్టాడు. 1976 జనవరి 23న మరణించారు. ఆ కాలంలో నల్లజాతి వారికి కుళాయిలు వేరు, థియేటర్లు వేరు, పాఠశాలలకు వారిని కేటాయించిన ద్వారం గుండానే వెళ్ళాలి. ఇప్పటికీ ఈ మధ్యకాలంలో 2020 మే 25న మిన్నీపోలిస్ నగరంలో శ్వేతజాతి పోలీసులు నల్లజాతీయుడైన జార్జ్ ఫ్లాయిడ్ గొంతుపై మోకాలు పెట్టి నాకు ఊపిరాడడం లేదు ప్రభో అని మొత్తుకున్నా వినకుండా అతనిని దారుణంగా చంపిన సంఘటన చూస్తే ఆచరణలో వారికి లభించిన స్వేచ్ఛ ఏ పాటిదో అర్థమవుతుంది. అతి ప్రాచీన కాలం నుండి ప్రపంచమంతటా నెలకొని ఉన్న బానిస వ్యవస్థను బీటల వార్చడానికి పోరాటాలు చరిత్ర గమనంలో కనబడతాయి. క్రీస్తు పూర్వం 111 నుండి 71 వరకు జీవించిన రోమన్ బానిస మల్లయోధుడు స్పార్టకస్ చేసిన తిరుగుబాటు విఫలమై 200 కిలోమీటర్ల పొడవున 6000 మంది బానిసలను సిలువ వేసి చంపిన రోమన్ పాలకుల దౌష్ట్యం మన నెత్తురు మరిగేటట్లు చేస్తుంది. ఇక్కడే పాల్ రొబ్సన్ ప్రాసంగికత ఉంది. ఒక సాంస్కృతిక యోధుడు కావాలి ఇప్పుడు. పాల్ రొబ్సన్ తన జాతి వారిలో ఉన్న అనైక్యతను, నిర్లిప్తతను ఖండించి వారిలో సంఘటితత్వాన్ని, పోరాట చైతన్యాన్ని రగిలించిన సాహసికుడు. తను పాడే పాటలన్నింటిలో సామాజిక విషయాలను జోడించి ప్రజలను ఉత్తేజాన్నిస్తూ చైతన్యపరిచాడు. ఆఫ్రికన్ అమెరికన్ జానపద పాటల్లో ప్రముఖమైన ఓల్డ్ మ్యాన్ రివర్లో I am tired of saving and afraid of dying అని ఆఖరి చరణాన్ని I must keep fighting until I am dying శ్రోతలలో ఆశావాహ దృక్పథాన్ని రగిలించాడు.
ఆయన పాడిన బ్యాలెట్ ఆఫ్ అమెరికన్ చాలా ప్రసిద్ధమైన జోహిల్ పాట కార్మికుల సభల్లో గొప్ప ప్రాచుర్యం పొందింది. దాని చివరి పాదం నా కోసం శోకించవద్దు, సంఘటితపడండి శ్రోతలలో చైతన్యాన్ని రగిలించేది. ఆయన షేక్స్పియర్ నాటకం ఒథెల్లో పాత్రలో నటించి నటునిగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఆయన పాటల వరవడిలోనే మన దేశంలోనూ భూపెన్ హజారికా, హేమంగో బిస్వాస్ ఎన్నో పాటలు రాసి పాడారు. చరిత్రకారుడు డిడి కొసాంబికి పాల్ రోబ్సన్ పాటలంటే ఎంతో ఇష్టం. పాల్ రోబ్సన్ని కళాకారునిగా నిషేధింపబడిన, పౌరుడిగా హక్కులను నిరాకరించినా రోబ్సన్ చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడ్డాడన్న ఆరోపణ ఏనాడూ లేదు. ఆయన అరెస్టు కాలేదు, కోర్టు బోనులో విచారణకు గురి కాలేదు. అయితే అతన్ని ఎందుకు శిక్షించారో ఆయనకు శిక్ష విధించిన వారు ఏమీ దాచిపెట్టలేదు. రోబ్సన్ ప్రమాదకరమైన కమ్యూనిస్టు అన్నారు వారు. అంతేకాదు, ఆయన అత్యంత ప్రమాదకరమైన నల్లజాతి వాడు అన్నారు. అమెరికన్ జీవన విధానానికి కమ్యూనిజం స్పష్టమైన అపాయంగా భావించి పాల్ రోబ్సన్ను మరింత దుష్టునిగా ఆనాటి ఫెడరల్ వ్యవస్థ చిత్రీకరించింది. 1956లో మొదటగా ప్రచురింపబడిన here I stand భవిష్యత్తును సూచిస్తున్న ఒక ధిక్కార ప్రకటన. పలు శక్తులతో ముట్టడించబడిన మనిషి, ఏమాత్రం తల వంచని మనిషి ఇక్కడ ఉన్నాడు. అతని అణచివేయబడ్డ గొంతు ఇదే సరైన సమయం అని ప్రకటిస్తోంది. మొదటి ప్రపంచ యుద్ధ కాలం నుండి రెండవ ప్రపంచ యుద్ధ కాలానంతరం వరకు 30 ఏళ్ల పాటు పాల్ రోబ్సన్ సాధించిన అసాధారణ విజయాలు ఆయన్ని వెలుగులో ఉంచాయి. మొదట జాతీయ స్థాయిలో ఫుట్బాల్ సూపర్ స్టార్గా ప్రసిద్ధిగాంచారు. ఆ తర్వాత అంతర్జాతీయ కచేరీలు చేయగలిగాడు.
Proud of both his performance and his role.
గాయకునుగాను, నాటక రంగంలోనూ, చలనచిత్ర రంగంలోనూ ప్రముఖ పాత్రలు నటించే నటుడుగాను పేరు పొందారు.
I'm conscious of the fact that I'm a Negro actor playing in London. If I fail, not only is it my failure, it's the failure of 18 million American Negroes, it's the failure of 200 million people on the continent of Africa, and wherever I go, therefore, you sort of reach beyond yourself.
ఆ తర్వాత అకస్మాత్తుగా ఆయన పేరు ప్రఖ్యాతులు అదృశ్యమయ్యాయి. నటుడుగా వెలుగొందాల్సిన సమయంలో ఆయనపై ఓ ముసుగు కప్పారు. ఆ యుగపు ప్రముఖ Afro American యొక్క విశ్వరూపం ప్రపంచానికి కనపడకుండా చేశారు. రాజ్యం ఆయన ప్రతిభ గురించిన సమాచారం తొక్కిపట్టి ఉంచడం ద్వారా ఆయన గొంతెత్తి పాడకుండా చేసింది. జీవనోపాధిని సంపాదించుకునే అవకాశమూ లేకుండా చేసింది.
రంగస్థలం, చలనచిత్రాలు, సంగీత కచేరీ హాలు, రేడియో, టీవీ రికార్డింగులు, స్టూడియోలు అన్నీ ఆయన ప్రవేశించకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. పోనీ విదేశాలలో తన గాయక నటనావృత్తి కొనసాగించాలనుకుంటే ఆయనకు పాస్పోర్టు ప్రభుత్వం నిరాకరించింది. పాస్పోర్ట్ లేకుండా వెళ్లే దేశాలకు కెనడా, వెస్టిండీస్, మెక్సికో కూడా వెళ్లకూడదని ఫెడరల్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పాల్ రోబ్సన్ దృష్టికోణం అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే here I stand పుస్తకం ఒక దశాబ్ద కాలం పాటు అచ్చులో లేకుండా పోయింది. పాఠకులకు అందుబాటులో లేదు. ఆ పుస్తకం పాల్ రోబ్సన్ ఎవరు, ఏమిటి, ఎందుకు అనే ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. అయితే ఈ పుస్తకం మనకి ఎలా అందుబాటులోకి వచ్చింది అంటే, హైదరాబాదులోని అమెరికన్ స్టడీస్ రీసెర్చ్ సెంటర్ లైబ్రరీలోని Here I Stand Paul Robeson the Life and Times of the Free Black Man by Virginia Hamilton పుస్తకాల ఫోటోస్టాట్ ప్రతులు తీసి 40 ఏళ్ల క్రితం కొలసాని సాంబశివరావు గారు బయటికి తీశారు. అప్పట్లో వారు సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఫిల్ విద్యార్థి. ఇప్పుడు వివిఐటి నంబూర్లో అధ్యాపకులుగా ఉంటున్నారు. వీరు ఒకప్పుడు నగరం కాలేజీ శ్రీ వెలగపూడి రామకృష్ణ స్మారక కళాశాలలో విద్యార్థి. అదే కళాశాలలో కొత్తపల్లి రవిబాబు గారు అధ్యాపకులుగా, ప్రిన్సిపాల్గా పనిచేశారు. వీరు సుదీర్ఘకాలంగా ప్రజాసాహితీ సాంస్కృతికోద్యమాలలో భాగస్వామిగా ఉంటూ ప్రజాసాహితీ పత్రిక ప్రధాన సంపాదకులుగా ఉంటున్నారు. Here I stand పుస్తకాన్ని నా జాతి ప్రజల కోసం నిలబడతా పేరుతో కొత్తపల్లి రవిబాబు గారు తెలుగులోకి అనువాదం చేశారు. ఇది ప్రజాసాహితిలో 2006, 2007లలో ధారావాహికగా ప్రచురించారు. ఈ అనువాదం మూలాలు ఏమాత్రం చెడకుండా అద్భుతంగా సాగింది. రోబ్సన్ రాసిన ఈ పుస్తకాలపై వారు ఆంక్షలు విధించడానికి కారణం ఏమిటంటే, ఇది ప్రజలను కార్యాచరణకు పురికొల్పుతోంది. నీగ్రో ప్రజలు ఈ కార్యాచరణను చేపడితే ఆత్మగౌరవం కొరకు, పూర్తి పౌరసత్వం కొరకు ప్రస్తుతం చేస్తున్న పోరాటాలకు ఎంతో అనుకూలమైన అవకాశాలు పొందడంలో ఏమాత్రం విఫలం కాదు. Here I stand ప్రచురణతో మానవుడి హుందాతనం అనే లక్ష్య సాధనకు రోబ్సన్ చేస్తున్న మహత్తర కృషిలో ఒక నూతన దృక్కోణం పరిచయమైంది. ఆయన ఈ పుస్తకాన్ని అందంగా, నిరాడంబరంగా, హృదయాన్ని కదిలించేటటువంటి సాహసోపేతమైన భావనలతో, ఆరోగ్యకరమైన వస్తువుతో, విశాల దృక్పథంతో ఉన్నదున్నట్టు అభివర్ణించాడు. ఈ పుస్తకంపై వామపక్షేతర సమీక్షకులు దాటవేసిన ఒక అంశాన్ని మార్క్సిస్టు సమీక్షకులు చర్చిస్తూ సోవియట్ యూనియన్తో ఇతర సోషలిస్టు దేశాలతో ఆయన మిత్రత్వం గురించి చెప్పడానికి ఏమాత్రం సందేహించలేదు అన్నారు. పాల్ రొబ్సన్ అన్న మాటలు చూడండి. మానవాళికంతటికీ సోషలిస్టు సమాజం ఒక ఉన్నత స్థాయి కలిగించినదే కాక ఉన్నత జీవన విధానానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. వ్యక్తిగత లాభాలను అపేక్షించి ఉత్పత్తి విధానం కంటే ఆ సమాజం ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా, నైతికంగా మహోన్నతమైనదని తన ప్రగాఢ విశ్వాసాన్ని ప్రకటించాడు. పాల్ రొబ్సన్ శాస్త్రీయ సోషలిస్టు సిద్ధాంతాలను నమ్మేవారు. ఒక విస్తృతమైన కార్యక్రమాన్ని చేపట్టి నిర్వహించినట్లుగా అమెరికాలోని ఈ ప్రజానాయకుడు ఇంత ప్రభావవంతంగా చేయలేడు అన్న మౌలిక విషయాన్ని రోబ్సన్ పుస్తకం భావాల విపణిలో ప్రవేశపెట్టింది. ఆఫ్రో అమెరికన్ వారసత్వంతో ఆయనకు గల గాఢమైన సంబంధం ద్వారా రోబ్సన్ అంతర్జాతీయతా భావము, అందరినీ ప్రేమించే మానవవాదం అభివృద్ధి అయ్యాయి. ఆయన వ్యక్తిత్వాన్ని నిజాయితీగా అంచనా వేస్తే ఇవన్నీ తెలుస్తాయి. నీగ్రో సృజనాత్మక రచయిత తన సొంత ప్రజల సాంస్కృతిక వారసత్వంపై ఆధారపడి చేసిన రచనల ద్వారా విశ్వవ్యాపికత అనే లక్ష్యాన్ని చేరగలడు అని ఒక న్యూయార్క్ వరల్డ్ పత్రికకు చెందిన సంగీత కార్యక్రమాల విమర్శకుడు అన్నాడు. పాల్ రొబ్సన్ అమెరికాలో ప్రముఖ కళాకారుడే కాదు, ప్రపంచ స్థాయి కళాకారుడైన ప్రపంచ ప్రజల సొంత భాషలలో వారి పాటలు పాడి వారి హృదయాలను కదిలిస్తాడు. వారందరూ ఆయన్ని తమ సోదరుడని, తమ కుమారుడని పిలుస్తారు. సాధించిన విశ్వవ్యాప్తకు మూలం ఏమిటి? మన ప్రజలే. అతని కళ మహోన్నతమైనది, ఎందుకంటే దానికి గట్టి పునాది ఉంది. అది నీగ్రో ప్రజల సంపద్వంతమైన జాతీయ సంస్కృతి వారసత్వము, వారి విషాద ఆనంద గీతాలు. అమెరికా నేతల కార్యక్రమాల కమిటీ హౌస్ ముందు రష్యాను అంత బాగా ఇష్టపడితే అక్కడే ఉండిపోవచ్చుగా అని ఒక విచారణ అధికారి చేసిన ప్రశ్నకు ఆయన వెంటనే ఒక పోరాట యోధుడు ఇచ్చిన చెంపపెట్టు లాంటి జవాబు ఏమంటే, ఎందుకంటే నా తండ్రి ఒక బానిస, నా ప్రజలు ఈ దేశ నిర్మాణంలో పాల్గొన్నారు, నేను ఇక్కడే ఉంటాను, నీలాగే నేను దీనిలో ఒక భాగంగా ఉంటాను, నీలాంటి ఫాసిస్టు ఆలోచనలు గలవాడెవడూ నన్ను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టలేడు, అర్థమైందా అని జవాబిచ్చాడు. 1956 నాటి ఈ స్వరానికి మూలం 1829లో ఇటువంటి ప్రకటనే చేసిన డేవిడ్ వాకర్ను గుర్తు చేస్తుంది. బానిసత్వ విధానాన్ని కూలదోయాలంటూ మొట్టమొదట ఆఫ్రో అమెరికన్ గ్రంథాన్ని రాసిన రచయిత ఆయన. ప్రపంచ రంగు జాతి ప్రజలకు ఒక విజ్ఞప్తి అంటూ తన విజ్ఞప్తిలో అన్ని రకాల వలస విధానాలను ప్రతిఘటించమని పిలుపునిచ్చాడు. ఎవరు వెనకడుగు వేయొద్దు, తెల్లవారి కంటే ఎక్కువగా ఈ అమెరికా దేశంపై అధికారం మనదే. ఈ దేశంలో పోగుపడ్డ సంపద మన రక్తము కన్నీళ్ల ద్వారానే ఏర్పడింది. మన రక్తమోడ్చి సంపాదించిన మన ఆస్తి నుంచి, మన ఇళ్ల నుంచి మనల్ని వారు బయటకు తోసేస్తారా అన్న డేవిడ్ వాకర్ ఆ తర్వాత విచిత్రంగా కనపడకుండా పోయాడు. అతను అదృశ్యం అవ్వడానికి కారణం వారేనని అనుమానించబడ్డారు. అలాగే పాల్ రొబ్సన్ ఫాసిస్టు ప్రవృత్తి గల ప్రజలు అని ఎవరిని సవాలు చేశాడో వారు ఆయన వ్యక్తిత్వాన్ని, సందేశాన్ని నొక్కి పట్టడానికి ప్రయత్నించారు. పాల్ రొబ్సన్ జీవిత విశేషాల కాడికి వస్తే వారి తాతగారు అమెరికాలోని నార్త్ కరోలినాలోని ర్యాలీ సమీపంలోని ప్లాంటేషన్కు చెందిన బానిస కుటుంబానికి చెందినవాడు. నిజానికి ఆఫ్రికా నుంచి తీసుకురాబడ్డ ఈ బానిసల పేర్లు వారికే తెలియదు. తెలిసినా వాటిని ఉచ్చరించడం కష్టం కనుక తెల్లజాతి వారు వీరికి కూడా క్రిస్టియన్ పేర్లు పెట్టేవారు. పాల్ రొబ్సన్ తాత పేరు బెంజమిన్. అతడు ఒక నల్లజాతి బానిస. పౌల్ రొబ్సన్ తండ్రి విలియం డ్రూ, తల్లి మరియా బుస్టిల్. వీరికి 1898 ఏప్రిల్ 9న రోబ్సన్ జన్మించాడు. పాల్ తండ్రి డ్రూ తన 15వ ఏట బానిసత్వ సంకెళ్లు తెంచుకొని పారిపోయాడు. తర్వాత ఆయన మతాధికారిగా అత్యున్నత స్థానాన్ని పొందాడు. పాస్టర్గా ఆయన నల్లజాతి వారిచే గౌరవించబడ్డాడు. 1904 చలికాలంలో ఒక విషాద సంఘటన జరిగింది. శుక్లాల కారణంగా కళ్ళు సరిగా కనిపించక స్టవ్ దగ్గర ఒంటి మీద దుస్తులు నిప్పు అంటుకుని పౌల్ తల్లి చనిపోయింది. అప్పటికి రోబ్సన్ వయసు 6 ఏళ్లు. ఆ తర్వాత చర్చిలో తలెత్తిన వివాదంతో తండ్రికి మతాధికారి ఉద్యోగము పోయింది. ఆదాయం లేదు, పొదుపు చేసింది లేదు. బూడిద ఎత్తిపోసే ఉద్యోగం కొన్నాళ్ళు చేశాడు. అంతిమంగా కోచ్మెన్ అవతారం ఎత్తాడు. గుర్రపు బగ్గీపై దక్షిణ ప్రాంత తెల్లజాతి విద్యార్థులను కాలేజీకి తీసుకెళ్లేవాడు. ఆయన ప్రిన్స్టన్లోని నల్లజాతి ప్రాథమిక పాఠశాలలో చదివాడు రోబ్సన్. నల్లజాతి ప్రపంచంలోనే జీవించాడు. ప్రిన్స్టన్ హై స్కూల్లో నల్లజాతి వారికి ప్రవేశం లేదు. అందుకని పాల్ సోదరుడు బిల్ 11 మైళ్ళ దూరాన ఉన్న హై స్కూల్కి వెళ్ళేవాడు. ఫుట్బాలు, బేస్బాలు మొదలైన ఆటలు బాగా ఆడేవాడు. ప్రిన్స్టన్ టీంలో ఆడడానికి రెడ్జర్స్ టీంలో పాటు సభ్యుడు కావాలని ఫుట్బాల్ కోచ్ ఫాస్టర్ సోనో ఫర్టీ కోరాడు. కానీ ఆ జట్టులో ఉన్న తెల్లజాతి క్రీడాకారుల్లో సగం మంది నల్లవాడు తమ జట్టులో ఉంటే వాళ్ళు ఆడడానికి నిరాకరించాడు.
అంతటి వివక్ష ఆనాడు కొనసాగింది. ఈ విషయం గురించి పాల్ ఆ తర్వాత ఇలా రాశాడు. వాళ్ళ జట్టులో ఒక నీగ్రో ఉండడం వారికి ఇష్టం లేదు. ఆట ఆడేటప్పుడు ఒకడైతే నా ముఖం మీద పిడిగుద్దులతో గుద్దాడు. మరొకడు నా ముక్కు చితగ్గొట్టాడు. వెల్లికలా పడిపోయిన నా పైన ఒకడు మోకాళ్లతో కుమ్మాడు. నా కుడి చేయి భుజం దగ్గర ఎముక తప్పేటట్లు చేశాడు. దాని ఫలితంగా 10 రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది. ఆ సమయంలో కాలేజీ వదిలేద్దాం అనుకున్నాడు, కానీ అలా చేయడం పిరికితనం అన్నాడు అతని సోదరుడు. 17 ఏళ్ల పాల్ ఇటువంటి రోజువారీ అవమానాన్ని దిగమింగుతూ రిడ్జర్స్లో కొనసాగాడు. ఒకసారి తన సహనాన్ని కోల్పోయే సంఘటన ఒకటి జరిగింది. ఒక తెల్లవాడు పాల్ చేతిపై గట్టిగా గిచ్చాడు. అప్పుడు నేను మహోగ్రుడనై ఉన్నాను. ఆ తర్వాత ఆడిన ఆటలో వాడిని పట్టుకొని నేలకేసి కొట్టి రెండుగా చీలుద్దాము అనుకుంటున్న సమయంలో కోచ్ కేకేశాడు, రోజీ, నువ్వు యూనివర్సిటీకి వెళుతున్నావు. ఆ తర్వాత తండ్రి చనిపోయిన తర్వాత పాల్ హార్లెం నది ఒడ్డున ఉన్న నల్లజాతి వారి మురికివాడకు మారాడు. క్రీడాకారుడుగా గుర్తింపు పొందాడు. పాల్ రోబ్సన్ గాయకుడుగా అనేక కచేరీలలో పాల్గొన్నాడు. The New York times ఒక కచేరీపై రాసిన సమీక్షలో, గాయకుడు అంటే రోబ్సనే, చాలా మృదువైన స్వరం, పరిపక్వమైన స్వరం. ఆయన పాడిన నీగ్రో ఆధ్యాత్మిక గేయాలు మత సంబంధమైన అనుభూతిని కలిగించాయి. ఆయన గుండె లోతుల్లోంచి వచ్చిన విశ్వ మానవవాదం శ్రోతల హృదయాలను తాకింది.
And singer and civil rights activist. He was born in Princeton, New Jersey in 1898.
ఒక జాతి ప్రజల విషాదము, ఆశలు, ఆకాంక్షలు ఆ గాయకుని గొంతులో పలికాయి.
His father had actually been born into slavery in North Carolina.
అప్పటికి పాల్ వయసు 27 ఏళ్ళు.
Voice.
సంగీతంలో పాల్కు ప్రత్యేక శిక్షణ అంటూ ఏమీ లేదు.
And then there's this low rumble.
Negro జానపద గేయాలు వారి శ్రామిక గేయాల్లోని సౌందర్యాన్ని, లాలిత్యాన్ని, గాంభీర్యాన్ని ప్రజలకు తెలియజేయడానికి నేను పాడాలనుకుంటున్నాను.
And it's incredible, like you're in a warm bath and then steady, wow. And a voice that had 1,000 gradations,
ఒపేరాల జోలికి నేను పోను, అందరిలో ఒకటినైపోతాను.
and which had a kind of a physical effect because it was extremely
నేను నీగ్రో సంగీతంపై కేంద్రీకరించాలనుకుంటున్నాను. దీనిని ఇంతవరకు ఎవరూ పట్టించుకోలేదు అనేవాడు పాల్. వాటర్ బాయ్ పాడేటప్పుడు నీగ్రో శ్రామికుల యాస, స్ఫూర్తి ఆయనలో ప్రవేశించేది. ఈ కాలంలోనే ఆయన ఎన్నో అవమానాలు చూశాడు. హార్మెల్స్ 100 బ్లాకుల దూరంలో ఉన్న గ్రీన్వీచ్ గ్రామానికి మధ్య ఉన్న హోటల్లో ఆయనకి ఉండడానికి వసతి లభించలేదు. సంగీత కచేరీ అయిన తర్వాత వీధిలోకి పోయి ఎక్కడైనా నీళ్లు అడిగితే ఇచ్చేవాళ్ళు కాదు. ఈ అవమానాల వల్ల ఆయన భార్య ఎస్సీ ఆ తర్వాత ఈ కచేరీలకు వెళ్ళడం మానేసింది. అప్పటికి ఆమె గర్భవతి కూడా. 1927 మధ్యలో పౌలు విస్తృతంగా పర్యటించాడు. ప్యారిస్లో కచేరీ చేశాడు. ఆయనకు అమెరికాలో కంటే యూరోప్లో పెద్ద పేరు వచ్చింది. ఆ సంవత్సరమే పౌలుకు ఒక బాబు పుట్టాడు. రోబ్సన్ తన భార్యతో కలిసి 1928లో మరలా లండన్లో షోబోట్ నాటక ప్రదర్శనకు ఓల్డ్ మ్యాన్ రివర్ పాడడానికి వెళ్ళాడు. రోబోట్ నాటకంలో పాల్ ఒక ప్రధానమైన జో పాత్ర వేశాడు. కూలీల దుర్భర గొడ్డు చాకిరి జీవితానికి ఆ పాత్ర ఒక ప్రతీక. పౌల్ ఆ పాత్ర పోషిస్తూ జో బాధామయమైన జీవితం గురించి ఒక పాట పాడడం ద్వారా పాట పూర్తయ్యేసరికి ప్రేక్షకులు ఒక విభ్రాంతికి లోనయ్యారు, నిర్ఘాంతపోయారు. ఈ నటుడు ఆవేదనాభరితమైన నటనను రెప్ప ఆర్పకుండా చూశారు. పాల్ తన జాతి ప్రజల ఆత్మను పట్టుకుని దానిని తన నటనలో ప్రదర్శించాడు. విస్మయం, విభ్రాంతి నుండి చేరుకున్న ప్రేక్షకులు ఆ తర్వాత తెరల తెరలుగా కరతాళ ధ్వనులతో ఆ హాలంతా మ్రోగిపోయింది. పాల్ పాటలు పాడడం కోసం చైనీస్, జర్మన్ భాషలు నేర్చుకున్నాడు. రష్యన్ కూడా నేర్చుకోవడం ప్రారంభించాడు. ఆ తర్వాత ఒథెల్లో నాటకంలో నటించడానికి షేక్స్పియర్ కాలం నాటి ఇంగ్లీష్ భాషను
Had ever cast one.
అధ్యయనం ప్రారంభించాడు. ఉన్నత వర్గ సమాజానికి పరిచయమైనాడు.
When you shall these unlucky deeds relate, speak of me as I am.
ఇంగ్లాండ్లో కూడా జాతి వివక్ష సంఘటనలు జరిగాయి. మచ్చుకి Hotel గైర్ రూములో రోబ్సన్ దంపతులకు ladies bill Colfax party ఏర్పాటు చేశారు.
Nothing extenuate, nor set down aught enough.
Paul, అతని భార్య వేసి హోటల్కు రాగా హోటల్ వారు వారిని లోపలికి రానియకుండా అడ్డగించారు.
The British public was transfixed.
ఇదొక బహిరంగ దురంతంగా ప్రజలు పరిగణించి ఆగ్రహం ప్రదర్శించారు. లండన్ వార్తాపత్రికల్లో కథనాలు వచ్చాయి దీని మీద. హోటల్ వారు క్షమాపణ కోరుతూ ఇంత అసహ్యకరమైన పొరపాటు ఎలా జరిగిందో ఊహించలేకున్నామని ప్రకటించారు. లండన్లోని ప్రముఖ హోటళ్లన్నీ నీగ్రో వాళ్ల ప్రవేశాన్ని ఆటంకపరచబోమని బహిరంగ ప్రకటన చేయాల్సి వచ్చింది. లండన్ పౌరులు సవాయి థియేటర్ ముందు పాల్ రోబ్సన్ నటించిన ఒథెల్లో నాటకం చూడడానికి బారులు తీరి ఉన్నారు. గత 40 సంవత్సరాలుగా అక్కడ రంగస్థలంపై అసలు ఒథెల్లో లేడు, ఈయనతో పోల్చదగిన వాడు లేడు. అమెరికాలో ఈ నాటక ప్రదర్శనపై చర్చ జరిగింది. నాటకంలో నాయక పాత్రధారిణి శ్వేతజాతి డిసిడెమోనా. నల్లజాతి ఒథెల్లోను ముద్దు పెట్టుకోవడం, కౌగులించుకోవడం అమెరికన్ శ్వేతజాతి దురహంకారులకు నచ్చలేదు. ఈ జాతి వివక్ష ఉన్మాదం కారణంగా అప్పటి నుండి 13 ఏళ్ల పాటు న్యూయార్క్లో ఒథెల్లో నాటక ప్రదర్శనే జరగలేదు. ఒకవైపు గొప్ప నాయకునుగా, నటుడుగా ప్రశంసలు, మరోవైపు చర్మపు రంగు వల్ల నల్లజాతి వానిగా అవమానాలను అనుభవించాడు పాల్. ఒక కొత్త రకం వ్యక్తివాదం పాల్లో ప్రవేశించింది. దానికి జాతి లేదు, దేశం లేదు, నల్లజాతి చైతన్యం లేదు, శ్వేతజాతి అహంకారము లేదు. అది ప్రపంచానికి చెందిన చైతన్యం.
అది విశ్వమానవ చైతన్యం. 1934 డిసెంబర్లో ఇంగ్లాండ్ వదిలివేసి సోవియట్ యూనియన్కు సుదీర్ఘ ప్రయాణం చేశాడు పాల్. దారిలో బెర్లిన్ రైల్వే స్టేషన్లో నాజీల దాడిని త్రుటిలో తప్పించుకొని మాస్కో చేరి ఐజెన్స్టీన్ అతిథిగా 2 వారాలు గడిపాడు. సోవియట్ యూనియన్లో రష్యన్ల అందరికీ పాల్ పరిచయస్తుడే. ఆ పర్యటనలో సోవియట్ విద్యా వ్యవస్థ గురించి తెలుసుకున్నాడు. అక్కడ జాతి, మతం, రంగు భేదం లేదు. వివిధ జాతుల మధ్య సహనం, సోదరత్వం కనపడింది. వీటిలో చేరే విద్యార్థులు తమ తమ దేశాలలో విద్యను ఆర్థిక కారణాల వల్ల అభ్యసించలేని కార్మిక వర్గం బిడ్డలని గమనించాడు. తన దేశంలో నీగ్రోలపై అణచివేత వివక్ష అనుభవించిన పాల్ సోవియట్ సమాజాన్ని చూసి చాలా సంతోషించాడు. అవకాశం లభిస్తే ఎవరైనా ఆధునికుడు జీవితం అనుభవించవచ్చు అనే పాల్ తన జీవిత అనుభవం ద్వారా తెలుసుకున్న వాస్తవం. అమెరికాలో ఉన్న నల్ల జాతీయులు సోవియట్ యూనియన్లోని ఆశయాలను వెనుకబడి ఉండడానికి కారణం వాళ్ళ నల్ల రంగు, పసుపు పచ్చ రంగు కాదు, జ్ఞాన సంపాదనకు వారికి అవకాశం లేకపోవడం మాత్రమే అని తను భావించాడు. పాల్ నీగ్రో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, ఇది జాతి యుద్ధం కాదన్న విషయం స్పష్టమే. స్వేచ్ఛను అనుభవిస్తున్న ప్రజలు స్వేచ్ఛగా లేని ప్రజల మధ్య జరిగే భావాల యుద్ధం ఇది. అమెరికన్ నీగ్రో తన స్వభావాన్ని మార్చుకున్నాడు. ఇప్పుడు అతను స్వేచ్ఛను కోరుతున్నాడు. నీ పట్ల నవ్వు ముఖంతో ఉన్నా లేకపోయినా అతనికి స్వేచ్ఛ కావాలి. పాత పద్ధతిలో ప్రజలను దోపిడీ చేయడం ఖచ్చితంగా గతానికి చెందినది అని సెలవిచ్చాడు. పాల్ ఇంకా ఇలా అంటాడు, మనందరికీ తెలుసు, అవకాశం ఒకటే చాలదు. ఎంత సానుకూల పరిస్థితి అయినా సమస్యను పరిష్కరించలేదు. పోరాటం లేనిదే ప్రగతి లేదు. డిమాండ్ చేయకుండా అధికారంలో ఉన్నవాడు ఏమీ వదులుకోడు. గతంలో అలా ఎవరూ చేయలేదు, భవిష్యత్తులోనూ అది జరగదు. కనుక మనం చేయాల్సిన పోరాటం గురించి, మన డిమాండ్ను సాధించుకోవాల్సిన నీగ్రోల శక్తి గురించి చర్చించుకుందాం. స్వేచ్ఛను సాధించడం ఈ అమెరికన్ నేలపై ఇతర పౌరులతో సమానంగా నిర్భయంగా మన శ్రమ ఫలితాలు మనం ఆనందిస్తూ, జీవితంలోని అనేక అవకాశాలను మన పిల్లలకు కల్పిస్తూ, ఇలా మన గుండెల్లో ఉన్న కళ నిజం చేసుకోవడం మన చేతుల్లోనే ఉంది. పాల్ రోబ్సన్కు 1943 జూన్ 1న doctor of human letters degree ప్రదానం చేస్తూ మోర్హౌస్ కళాశాల అధ్యక్షుడు డాక్టర్ బెంజమిన్ తన ఉపన్యాసంలో పాల్ గురించి ఇలా అంటాడు. ప్రపంచవ్యాప్తంగా బాధలకు గురై అణచివేత పాలయ్యే ప్రజల మధ్య ఒక ఉమ్మడి లక్షణాన్ని జానపద సంగీతానికి విశ్వవ్యాపికత ఉందని, ప్రతి చోట జానపదులు ఒకే రకంగా ఉంటారని గుర్తించారు. ఈ తరంలో మీకు దీటైన జానపద గాయకుడు లేడని, భవిష్యత్తులో కూడా ఉండబోడని చెప్పుకోవచ్చు. మీ గానానికి అటు సంపన్నులను ఇటు పేదల హృదయాలను ద్రవింపజేసే నైపుణ్యం ఉంది. మీ పాటలు, మీ సినిమాలు, మీ నాటకాలు వేలాది మందిని సంభ్రమాశ్చర్యాలకు గురిచేశాయి. ప్రపంచంలోనే ప్రతి దేశంలోనూ అణచివేతకు గురవుతున్న లక్షలాది ప్రజల గుండెల్లో ఆశలు నింపాయి. వారి హృదయాలకు సేద తీర్చారు. ఉన్నత వ్యక్తిత్వానికి, చిత్తశుద్ధికి, ఆదర్శానికి ప్రతినిధి అయిన మిమ్మలను ఆదర్శంగా తీసుకొని ఈ కళాశాల కొనసాగుతుంది, ఇక ముందు కూడా అలాగే కొనసాగుతుందనే అంటాడు డాక్టర్ బెంజమిన్. 1949 ఆగస్టు 27 సాయంత్రం లేక్ల్యాండ్ పిక్నిక్ మైదానంలో జరిగిన రోబ్సన్ గాన కచేరీపై ఫాసిస్టు మూకల దాడి చేసినప్పుడు ప్రముఖ నవల రచయిత హోవర్డ్ ఫాస్ట్ ఈ కచేరీ కార్యక్రమాల నిర్వహణగా ఉన్నారు. అక్కడ శ్వేతజాతి రౌడీ ముఠ హాజరైన మహిళలు, పిల్లలపై చేసిన దాడిని హోవర్డ్ ఫాస్ట్ తన మిత్రులతో కలిసి నీగ్రో మిత్రులు, తెల్లవారి బృందంతో తిప్పికొట్టాడు. ఆ విధంగా పోల్ రాబ్సన్ నీగ్రో ప్రజల విముక్తి కోసం తన కెరియర్ని సైతం పక్కన పెట్టి తన జాతి ప్రజల విముక్తి కోసం నిరంతరం ఒక సాంస్కృతిక సైనికుడుగా పనిచేశాడు. నా జాతి ప్రజల కోసం నిలబడతా అని ప్రకటించిన దానికి నిజమైన అర్థంగా పాల్ రోబ్సన్ నిలబడ్డాడు. మరెన్నో విశేషాలు తెలుసుకోవడం కోసం వీలైన ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా అధ్యయనం చేయాలని కోరుకుంటూ ఇంతసేపు విన్నందుకు ధన్యవాదాలు. మీ Dr.GvKrishnaiah.